క్రిస్మస్ సందర్భంగా యేసు క్రీస్తు ప్రవర్తించినటువంటి సువార్తమానం మీ మధ్యలో తీసుకుని వస్తూ వచ్చాం. కనుక మా ప్రియమైనటువంటి వారులారా, కనుక ఈ మరి ఉదయకాల సమయంలో ఈ సంతోషకరమైన సువార్తమానం మీ కొరకు తీసుకుని వస్తూ వచ్చాం. ఒకవేళ మీకు ఈ సంతోషం కావాలంటే, ఈ రక్షణ మీకు కావాలంటే, ఆ రాబోయే బహుళ భయంకరమైన నరకం తప్పించబడాలంటే ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయం ఇదే రక్షణ దినం. కనుక రక్షణ నీకు ఇచ్చేదాని కొరకే యేసు ప్రభు ఈ లోకానికి వస్తూ వచ్చాడు. కనుక మా ప్రియమైన వారులారా, సూక్ష్మంలో మోక్షం. కనుక రక్షణ మీరు పొందుకోవాలంటే ఏమి చేయవలసిన పని లేదు. యేసు ప్రభు నీ హృదయంలో కావాల్సి చాలు. యేసయ్యా, నేను కూడా పాపినయ్యా, కనుక ఈ లోకం నా కొరకు నువ్వు జన్మిస్తూ వచ్చారంట, నా కొరకు నీ రక్షణ తీసుకొని వస్తూ వచ్చారంట, ఈ రక్షణ పాపం నుండి మరణం నుండి నాకు తప్పించాడంట, నాకు దయచేయి అని ఒక చిన్న ప్రార్థన చేస్తే దేవాది దేవుడు ఈ రక్షణ నీ కూడా అనుగ్రహింపజేస్తాడు. కనుక మా ప్రియమైన వారులారా, ఇంకా చెప్పేటువంటి సమయం లేదు కనుక ముందుకు వెళ్తా ఉన్నాం. మా మిత్రులు మీ మధ్యకు వస్తా ఉన్నారు. బైబిల్ జీవన పది పత్రికలు ఉన్నాయి, తీసుకునండి, చదవండి, మోక్షాన్ని పొందుకుని వెళ్ళరండి. ప్రభువైన యేసు క్రీస్తు వారి పేరిట మీకు తెలియజేస్తా ఉంటున్నాం. యేసును విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారికి గొప్ప రక్షణ ఆనందమును పొందుకునే వారుగా ఉంటారు.
రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకై. రూపురేఖలు కోల్పోయాడు నీ నా పాప విమోచనకే. ఎవరో తెలుసా యేసయ్యా, చెబుతా నేను కొరకని పెట్టక త్వరపడి వచ్చి రక్షణ పొందయ్యా. పాపులనెల్ల కడుగును తన రక్తముతో. తనదరి చేరిన పాపులనెల్ల కడుగును తనదు రక్తముతో.
మా అందరి మనసులో సంతోషం నిండి ఉన్నది. ఆ సంతోషాన్ని మీ అందరి కొరకు మీ అందరితో పంచుకుందామని చెప్పి మేము ఈరోజు మీ ముందుకు వచ్చి ఉన్నాం. మనకి బైబిల్ ఏం చెప్తా ఉందంటే, పాపులను రక్షించుటకు యేసు క్రీస్తు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను అని మన పరిశుద్ధ గ్రంథం తెలుపుతా ఉంది. మనందరము కూడా మనందరము కూడా మాతో కలిపి అందరూ కూడా పాపం చేసి ఉన్నారు. పాపం చేసి దేవుడు అనుగ్రహించు ప్రేమను పొందలేకపోతున్నాం.
తెలుపుతూ ఉన్నాం. యేసు ప్రభు మాత్రమే రక్షకుడు. ఆయన మాత్రమే నా కొరకే ఈ లోకంలోకి వచ్చినాడు, పాపిని నన్ను రక్షించుట కొరకే ఈ లోకంలోకి వచ్చినాడు అని నీ హృదయమారా విశ్వసించినట్లయితే, నీ హృదయం పూర్తిగా నమ్మినట్లయితే దేవుని నిన్ను తన అమూల్యమైన నిర్దోషమైన రక్తం ద్వారా మన పాపములకు క్షమాపణ కలుగుతుంది. సామాన్యంగా చెప్పవచ్చు, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు అని మనం ప్రతి ఒక్కరము చెబుతూ ఉంటాం. అయితే కోడెలక్కయు మేకల రక్తము పాపమ క్షమాపణ పొందలేదు, వాటి ద్వారా మన పాపమ క్షమాపణ కలగదు. కాబట్టి ఆ పుణ్యాత్ముడైన పరిశుద్ధుడైన ఆ ప్రభు అనగా ఆ దేవుని యొక్క రక్తం ద్వారా మాత్రమే మన పాపములకు క్షమాపణ కలుగుతుంది. కనుక.
కూడా తోడుగా ఉన్నందుకు ప్రభా, నీవు కూడా మీరు మాలాగా మీరు కూడా సంతోషం సమాధానం కలిగి ఉండాలని కోరుతున్నాం. అన్ని అన్ని విషయాల బదులు మేము ముందుకు వస్తుండగా మీ కొరకు మాకు సహాయపడి బలపరుస్తామని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
జై చెప్పండి మన ప్రభువైన యేసయ్యకు, పాపుల కొరకే ప్రాణం పెట్టిన యేసయ్యకు, మరణము జయించి తిరిగి లేచిన యేసయ్యకు, తిరిగి రానయ్యున్న యేసయ్యకు హల్లెలూయా.
వినుడి సోదరులారా, నా యేసు ప్రభు ఇలాగే ప్రేమించెను. వినుడి సోదరులారా, నా యేసు ప్రభు ఇలాగే తెంచెన్. వినుడి సోదరులారా, నా యేసు ప్రభు ఇలాగే తెంచెన్.
దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను.
పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. తన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది నైనది.
ప్రియులారా, భారం మోసుకొచ్చిన సమస్తమైన జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలుగజేతును.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇలా సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు.
భయంకరమైనది,
ఆజ్ఞను అతిక్రమించును, ఆజ్ఞాతిక్రమమే పాపము. పాపములను తీసివేయుటకు యేసుక్రీస్తు ప్రత్యక్షమాయెను. ప్రియులారా,
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ ఇలా సెలవిస్తుంది, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చిన వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమనై ఉన్నది.
ప్రభు అయిన యేసునందు
వచ్చాము. యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద ఉన్న దినాల్లో నా శాంతినే మీకు అనుగ్రహించి వెళుతున్నాను.
కనుక ప్రియులారా, నీవు చేసినటువంటి పాపం కోసమే, నేను చేసినటువంటి పాపం కోసమే దేవాడు ఎవరైనా కూడా ఆయన నీ కోసం నా కోసం కలువరి శిలువలో ఆయన శిక్ష అనుభవిస్తూ వచ్చాడు. కనుక మా ప్రియమైన వారులారా, ఇటు లేఖనం సెలవిస్తా ఉంది, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలదని సామాన్యంగా చెప్పుకోవచ్చు. మరి రక్తము చిందించకపోతే మానవుని పాపానికి
వారిని బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మరి కన్నీటితో విత్తువారు సంతోషగానముతో పంటను కోయుదురు గనక ప్రభు ఎవరైతే సరైనటువంటి ఆ యొక్క దృక్పథం కలిగి మంచి మనసుతో ట్రాక్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తూ వచ్చారు, ఖచ్చితంగా వారు తండ్రి సంతోషగానంతో పంటను కోస్తారు. కనుక అట్టి నమ్మకాన్ని కలిగిన వారమై ప్రభు మరి తిరిగి సాయంకాలం మందిరానికి మేము చేరి ఉన్నాం. ఇప్పటి వరకు మీరు మాకు తోడై ఉండి మా ముందర నడిచి ఎలాంటి ప్రతికూల పరిస్థితులు లేకుండా మాకు ఇచ్చినటువంటి సంతోషాన్ని బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటుండగా మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ రానున్న దినాల కొరకై బేతనియ ద్వారా జరిపించబోయే పరిచర్య అంతట్లో మీ కృపను మేము కోరుకుంటూ మీ దాసులు తండ్రి రూబేన్ అన్న గారిని బట్టి వందనాలు. ప్రభా మరి ఆయనకి మంచి ఆరోగ్యం దయచేయండి. పరిచర్య అక్కడ ఉన్న విశ్వాసులు వీరందరిని బట్టి కూడా వందనాలు చెల్లిస్తూ ఇటు రీతిగా మీ యొక్క బిడ్డలంగా మేము సంతోషించే ఆ మంచి గడియలు మాకు దయచేసినందుకు వందనాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అత్యున్నతముగా హెచ్చించబడిన నామాన్ని బట్టి స్తుతించి ప్రార్థించి అర్పించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసం తన బిడ్డలందరికీ తోడైయుండును గాక. ఆమేన్.
పేదనరుని రూపము ధరించి యేసురాజుని చెంత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేదనరుని రూపము ధరించి కాళ్ళ చేతులందు శిలల్ కోటబడే, ముండ్ల మకుటము శిరసున పెట్టబడే. కాళ్ళ చేతులందు శిలల్ కోటబడే, ముండ్ల మకుటము శిరసున పెట్టబడే. నింద వేదన శ్రమలను సహించెనేసు చిందే తన దురక్తముని పాపముకై దీనుడై నిన్ను పిలచుచుండే, దీనుడై నిన్ను పిలచుచుండే. పేదనరు నిరూపము ధరించి యేసురాజుని చెంత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేద నరుని రూపము ధరించి మాయలోకమును నీవు నమ్మకుము, మనుషుల మనసు మారిపోవునిలా. మాయలోకమును నీవు నమ్మకుము, మనుషుల మనసు మారిపోవునిలా. నిత్య దేవుని ప్రేమను నమ్మి నీవు నిశ్చయముగా ప్రభువులో ఆనందింప నేడేరమ్ము విశ్వాసముతో, నేడేరమ్ము విశ్వాసముతో. పేదనరు నిరూపము ధరించి యేసురాజుని చెంత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేదనరు నరుని రూపము ధరించి తామసించెదవేళ ఓ ప్రియుడా, ప్రియ యేసుని యొద్దకు లేచిరము. తామసించెదవేళ ఓ ప్రియుడా, ప్రియ యేసుని యొద్దకు లేచిరము. ఈ లోకము నీకు వని శాంతిని ఈ దినమే ప్రభువు నీ కొసగా ప్రేమతో నిన్ను పిలచుచుండే, ప్రేమతో నిన్ను పిలచుచుండే. పేద నరుని రూపము ధరించి యేసురాజుని చెంత నిలచే, అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేద నరుని రూపము ధరించి.